Praise the Lord. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మా ప్రియ సహోదరి సహోదరులకు, ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ మరొక దినాన్ని ఉచితమైన కృపగా ప్రభు మనకు అనుగ్రహించి ఉండగా ఈ ఉదయకాల సమయాన్ని ప్రార్థనతో వాక్యంతో ప్రారంభించి ఉన్నారు కదా. అలాగున దేవుని సన్నిధిలో మరింతగా ప్రార్థనలో నీవు గడిపినట్లయితే, దేవునితో సహవాసంలో నీవు వర్ధిల్లినట్లయితే ప్రతి కార్యం ప్రభుని పట్ల చేయుటకు శక్తిమంతుడై బలవంతుడై నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో నుండి, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి అన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికమైన కార్యాలు చేయగల సర్వశక్తి గల దేవుడు అని ప్రభు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. నీవు ఆరాధిస్తూ ఉన్న దేవుడు, నీవు ప్రతిదినము సేవించుచున్న నీ దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. మరి శరీరానుసారముగా ఆత్మానుసారముగా దేవుని సన్నిధిలో ఏం అడుగుచున్నావో, ఏ అక్కర కలిగి ఉన్నావో ప్రియ దేవుని బిడ్డ, ఆర్థిక పరిస్థితులన్నింటిలో నుంచి ప్రతి అక్కర నుంచి ప్రభు నీకు విడుదల ఇచ్చి ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలిపేందుకు, నీ అవసరతలు అక్కర్లన్నీ తీర్చేందుకే ఈ ఉదయకాల సమయాన్ని ఈ వాగ్దానంతో నీ వద్దకు వచ్చి ఉన్నాడు. ఏ నిరాశను అనుభవిస్తూ ఉన్నావో, ఏ నిరుత్సాహముతో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించి ఉన్నావో, నీకున్న వేదన ఆవేదన ఏమైనాను, ఒంటరితనంగా కుటుంబ పరంగా అనేక అనేక రీతులుగా ఏమి అనుభవిస్తూ ఉన్నావో నీ దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. తన వాగ్దానం నీ పట్ల నెరవేర్చి ఉన్నతమైన కృపలతో నిన్ను లేవనెత్తేందుకు ప్రభు తన వాగ్దానాన్ని నీకు అనుగ్రహించి ఉన్నాడు. నిన్నెంతగానో ప్రేమించిన నీ తండ్రి చెప్తున్న ఈ మాటను పట్టుకొని నమ్మికతో విశ్వాసముతో ఈ దినాన్ని నువ్వు ప్రారంభించు. ప్రతి విషయంలో ఉన్నతముగా నిన్ను ఆశీర్వదించి ఉన్నతముగా వర్ధిల్లింపజేసే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో ఉంటానగా ఈ వాగ్దానాన్ని పట్టుకుందాం. దేవుని సన్నిధిలో కళ్ళు మూసుకున్నట్లయితే నీ కొరకు ప్రార్థన. తండ్రి నీకే స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియులకు మీరు అనుగ్రహించిన ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చబడును గాక. ఉన్నతమైన స్థితిలోని బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఏమైతే అడిగి ఉన్నారో, ఇదిగో ప్రభు, ఏమైతే ఆశించుచూ ఉన్నారో, ఏమైతే ఊహించుచూ ఉన్నారో ప్రతి విషయంలో ఉన్నతమైన కార్యాలు జరుగును గాకని ప్రార్థిస్తున్నాను. ఆర్థిక అప్పులను కాడి విరగొట్టండి. వారి చేతి పని, ఉద్యోగ, వ్యవసాయ, వ్యాపార, పాడి పంటల్లో నీ ఆశీర్వాదం కుమ్మరించండి. వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో నీ హస్తము తోడే ఉంచి నడిపించమని అడుగుచున్నాను దేవా. అంతేకాకుండా ఈ దినమున ఎందరైతే ఇదిగో మొదటిసారిగా ఈ మాటలు వింటూ ఉన్నారో వారు రక్షించబడాలయ్యా. నీ సన్నిధిలో రక్షణ భాగ్యంలోకి రావాలి. అంతేకాకుండా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, ఆరోగ్యానికి కర్తలుగా మార్చబడాలి. ఎందరైతే హాస్పిటల్ పాలై ఉన్నారో నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వండి ప్రభా. అంతేకాకుండా ప్రభా, అలాగే చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవాని చుట్టూ నీ కంచి వేయండి. యవ్వన బిడ్డలపై నీ ప్రత్యేకమైన దృష్టిని నిలిపి నీ కబంధహస్తాల్లో బంధించమని అడుగుచున్నాను.
దేవానికి వందనాలు ప్రభు. ఉద్యోగాలు, వివాహాలు, గర్భఫలాల విషయాల్లో గొప్ప కార్యము ఈ దినమున నీ ప్రియులకు జరుగును గాకని ప్రార్థిస్తున్నాను. కుటుంబంలో నెమ్మది, సమాధానం అనుగ్రహించిన కోర్టు కేసు యేసు నామములో కొట్టివేయబడును గాక. నీ ప్రియ బిడ్డలందరికీ కూడా ఇహపర సంబంధమైన దీవెనలు, ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించబడును గాక. ఎందరైతే ప్రభు ఈ ఉదయకాల సమయమున మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారో, నీ దీవెనలన్నీ వారిపై కుమ్మరించబడును గాక. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కృప నీ బిడ్డలకు తోడై ఉండి నడిపించమని, ఈ దినమున ఏ బిడ్డకి ఏం కావాలో సమస్తం అనుగ్రహించి, వారు వెళుచున్న, వారు ఉంటున్న ప్రతి స్థలమందు నీ కృప వారికి తోడై ఉండును గాకని, ఈ వాగ్దానం ఈ దినమంతయు అయ్యా ప్రతి దినము నీ బిడ్డల పట్ల నెరవేర్చి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ దినమంతయు ప్రభు కృప నీకు తోడే ఉండి ఆయన వాగ్దానం నీ పట్ల నెరవేర్చి నడిపించును గాక.